నా ప్రియమైన సహోదరీ సహోదరులకు వందనాలు. క్రీస్తు ప్రభువును నమ్మి ఆయన మార్గంలో విశ్వాసముతో నడిచే మనలను అపవాది శోధిస్తూ ఉంటాడు. అపవాది ఏ సమయాల్లో శోధిస్తాడో కొన్ని విషయాలను ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. క్రీస్తునందు విశ్వాసముంచిన వారిని వారి యొక్క విశ్వాస జీవితం నుండి పడద్రోయుటయే లక్ష్యముగా అపవాది పనిచేస్తాడు. కాబట్టి విశ్వాస జీవితంలో ప్రతి క్రైస్తవుడు మెలకువగా ఉండాలి. విశ్వాసి ఒక సైనికుడితో పోల్చబడ్డాడు. విశ్వాసి యుద్ధరంగంలో ఉన్నాడు. అపవాదితో మరియు వాని యొక్క అనుచరులతో పోరాడటానికి మనము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అపవాది ఎప్పుడెప్పుడు శోధిస్తాడో మనము గ్రహించిన వారంగా ఉండాలి. అపవాది ముఖ్యముగా 4 సమయాల్లో మనల్ని శోధిస్తాడు. మొదటిది, మనము ఒంటరిగా ఉన్నప్పుడు శోధిస్తాడు. ఆదికాండము 2వ అధ్యాయం 24వ వచనంలో దేవుడైన యెహోవా ఆదాము హవ్వలను సృజించినప్పుడు వారిద్దరూ ఏక శరీరంగా ఉంటారు అని చెప్పాడు. కానీ ఆదికాండము 3వ అధ్యాయము మొదటి 6 వచనాలని మనం కనుక గమనించినట్లయితే ఏక శరీరము అనే మాట వారిద్దరి యొక్క ఐక్యతను సూచిస్తుంది. అయితే హవ్వ అపవాది చేత శోధించబడినప్పుడు అక్కడ ఆదాము లేడు అనే మాట లేఖనములో స్పష్టమవుతుంది. హవ్వ ఒంటరిగా ఏదేను వనములో ఉండగా దేవుడు తినవద్దని చెప్పిన పండును తినటానికి అపవాది హవ్వను ప్రేరేపించాడు. ఈ కారణము చేతనే ఐక్యత కలిగి ఉండమని అనేకమైన హెచ్చరికలు లేఖనంలో ఇవ్వబడ్డాయి. ఐక్యత ఉన్న చోట దేవుని యొక్క ఆశీర్వాదము ఉంటుంది. కీర్తనలు 133వ అధ్యాయము మొదటి 3 వచనాలు మనము దీనిని బట్టి తెలుసుకోవచ్చు. ఐక్యత లేని చోట అపవాది ప్రవేశిస్తాడు. ఇద్దరు సహవాసముగా కూడి ఉన్నట్లయితే ఒకడు పడిపోయినప్పటికీ మరొక వ్యక్తి పడిపోయిన వానిని లేవనెత్తటానికి అవకాశం ఉంటుంది. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయము 9-10 వచనాల్లో వీటిని మనం చదవచ్చు. యేసుక్రీస్తు పరిచర్య కొరకు శిష్యులను పంపినప్పుడు ఇద్దరిద్దరిని పంపాడు. కారణం, వారు ఒక్కరిగానే పరిచర్యలోనికి వెళ్ళినట్లయితే అపవాది యొక్క శోధనలో పడే అవకాశం ఉంది.
రెండవదిగా, అపవాది మనము నమ్మకంగా ఉన్న సమయంలో శోధిస్తాడు. ఆదికాండము 39వ అధ్యాయము మొదటి 12 వచనాలని మనం చూద్దాం. యోసేపు తన సహోదరుల చేత ఐగుప్తునకు అమ్మివేయబడ్డాడు. ఐగుప్తులో ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతి అయిన ఫోతీఫరు ఇంటిలో యోసేపు బానిసగా ఉన్నాడు. అయితే యోసేపు తానున్న స్థలములో నమ్మకంగా ఉన్నాడు. అతి కొద్ది కాలంలోనే యోసేపు ఫోతీఫరు ఇంటి మీద విచారణకర్తగా నియమించబడ్డాడు. ఫోతీఫరు తాను ఆహారం తినుట తప్ప ఇంకేమీ పట్టించుకునేవాడు కాదు. సమస్తము యోసేపు చేతిలో ఉండేవి. అయితే అతడు నమ్మకంగా ఉన్న సమయంలో శోధన అతనికి ఎదురైంది. ఫోతీఫరు భార్య యోసేపు మీద కన్నువేసి తనతో శయనించమని కోరింది. ఒకవేళ యోసేపు దానికి అంగీకరించినట్లయితే తన యజమానుని దృష్టిలో తాను కలిగి ఉన్న నమ్మకాన్ని కోల్పోయేవాడు. అందుచేత అతడు ఇలా చెప్పాడు, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకప్పగింపకయుండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపమును కట్టుకొందును అని తన యజమానుని భార్యతో అనెను. ఆదికాండము 39వ అధ్యాయము 8, 9 వచనాలు. శోధన సమయంలో యోసేపు తన నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. ఒకవేళ అతడు శోధనకు లొంగిపోయినట్లయితే నమ్మకత్వాన్ని కోల్పోయేవాడు. అనేక సందర్భాలలో మన నమ్మకత్వం మీద దెబ్బతీయటానికి అపవాది శోధిస్తాడు. అయితే శోధనలో పడకుండా కొంచెములో నమ్మకముగా ఉండువాడు అనేకమైన వాటి మీద నియమించబడతాడు. మూడవదిగా, అపవాది మన బాధ్యతలలో నిర్లక్ష్యముగా లేదా సోమరివారిగా ఉన్నప్పుడు శోధిస్తాడు. 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము మొదటి 4 వచనాల్ని చూద్దాం. అది వసంతకాలం. రాజులందరూ యుద్ధమునకు బయలుదేరుతున్నారు. దావీదు కూడా ఒక రాజుగా యుద్ధానికి వెళ్ళాలి. కానీ యుద్ధానికి వెళ్లకుండా యెరూషలేములోనే ఉండిపోయాడు. ఫలితముగా అతడు శోధనలో పడిపోయాడు. వాస్తవానికి దావీదు సైన్యమునకు అధిపతిగా ఉన్నప్పుడు అతడే జనులకు ముందుగా నడిచేవాడు. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 13వ వచనంలో చూడవచ్చు.
కానీ రాజు అయిన తరువాత తన బాధ్యతల పట్ల నిర్లక్ష్యముగా ప్రవర్తించాడు. యుద్ధమునకు వెళ్ళవలసిన సమయంలో తన కర్తవ్యమును, విధి నిర్వహణ మరచి సోమరివాడుగా ఉన్నాడు. కాబట్టి చాలా సులభముగా శోధనలో పడిపోయాడు. సోమరివాని మనస్సు దయ్యముల కర్మాగారం అనే సామెత వాడుకలో ఉన్నది. మనము సోమరివారముగా ఉంటే అపవాదికి స్థానమిచ్చినట్టే. నాలుగవదిగా, అపవాది మన బలహీనతలలో లేదా అవసరతలో ఉన్నప్పుడు శోధిస్తాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి 3 వచనాల్ని చూద్దాం. యేసుక్రీస్తు 40 దినములు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొన్న సమయంలో అపవాది యేసును శోధించాడు. అప్పటికి 40 దినములు ఉపవాసముండిన కారణమును బట్టి ఆయన బలహీనముగా ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు. ఆ సమయంలో ఆయనకు ఆహారం అవసరం. అయితే అదే అవకాశముగా తీసుకొని అపవాది యేసును శోధించాడు. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అని చెప్పాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం. అయితే యేసుక్రీస్తు అపవాదిని వాక్యం ద్వారా ఎదుర్కొన్నాడు. అనేక సందర్భాలలో మనకున్న అవసరతను ఆసరాగా చేసుకుని అపవాది మనలను శోధిస్తాడు. అపవాది ప్రలోభాలకు లొంగినట్లయితే తప్పుడు మార్గాలలో మన అవసరాలను తీర్చుకోవటానికి ప్రయత్నం చేస్తాం. అయితే ప్రతి అవసరతలో దేవుని మీద ఆధారపడినప్పుడు అపవాదిని జయించగలుగుతాం.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఏ పరిస్థితుల్లో శోధనలో పడతామో అపవాదికి బాగా తెలుసు. కనుక ఆ సమయం కొరకు వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారు మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో, మీరు శోధనలోనికి ప్రవేశించకూడనట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి అన్నారు. కనుక మనందరం కూడా శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేద్దామా? ప్రభువు మీకు తోడుగా ఉండి మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.